అదిరా, అందరూ హోంవర్క్ రాసుకున్నట్లేగా? క్లాసులో అందరూ ఫీజు కట్టారా? ఏరా సాయి, అందరూ ఫీజు కట్టారు, నువ్వు ఒక్కడవే కట్టలేదు.
సార్
కట్టకపోతే పరీక్ష రాయలేవు. సెవెంత్ పబ్లిక్ ఎగ్జామ్ కదరా. మాట్లాడవేరా, ఫీజు కట్టవా?
మా దగ్గర డబ్బులు లేవు సార్.
అయితే ఎట్లరా, వచ్చేట్టుగానేగా? నువ్వు కట్టావు కదరా.
నా గురించి కాదు సార్, నోట్బుక్ కోసం మా అమ్మనడికి తెచ్చాను. ఈ ఐదు రూపాయలు నేను ఇస్తాను సార్.
ఎందుకు?
వాడి పరీక్ష ఫీజు కట్టడానికి సార్.
ఫీజు ఐదు రూపాయలు కదరా, అరవై రూపాయలు.
అలా అందరూ ఇస్తే అరవై రూపాయలు అవుతుంది కదండి సార్.
అయితే ఏం చేద్దాం, మీలో ఎవరన్నా ఇస్తున్నారా? అయితే ఇచ్చండి మరి.
ఇగో సార్ ఐదు రూపాయలు.
ఇదిగో సార్ మూడు రూపాయలు.
ఇగో సార్ రెండు రూపాయలు.
నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. ఇదిగోండి మాస్టారు యాభై రూపాయలని.
ఉంచరా, మిగిలిన పది రూపాయలు నావి కలుపు. ముందళ్ళి ఫీజు కట్టుపో.
రాజమ్మ, రాజమ్మ, రారా.
ఏంటి శాంతమ్మా?
మీ అబ్బాయి ఎక్కడా? నీ కొడుకు ఎక్కడ రాజమ్మ?
ఏ ఎందుకు?
పనుందిలే చెప్పు రాజమ్మ.
ఏంటి శాంతమ్మా, మా అబ్బాయి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా? వాడు అలా చేయడే.
మీ వాడు చేసింది మామూలు పని కదా రాజమ్మ.
అంటే ఏం చేసుంటాడు? అదిగో వాడు రానే వచ్చాడు.
మా వాడు ఫీజు కట్టలేక పరీక్ష రాయడం మానుకోవాల్సిన పరిస్థితిలో మీ వాడు తన డబ్బుతో ఫీజు కట్టి వీడి పరీక్ష రాసేలా చేశాడమ్మా.
అంత డబ్బు నీ దగ్గర ఎక్కడదిరా?
అన్నయ్య కట్లా. నువ్వు ముందు, నేను చెప్తాను కదా. నోట్బుక్ కోసం నువ్వు ఇచ్చిన ఐదు రూపాయలు నేను ఇచ్చానమ్మా. అలా అందరి దగ్గర కలెక్ట్ చేసి సాయి ఫీజు కట్టాను.
ఎంత మంచివాడివిరా నువ్వు. నిజంగా నువ్వు అదృష్టవంతురాలు రాజమ్మ. ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు బాబు. వస్తాను రాయ్యా.
పదండి.